Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనమైతే మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ చూస్తున్నారు కదా. సో బస్ స్టాండ్కి వెళ్ళే వే అంటే అటు నుంచి మీరు ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వేలేకి వచ్చేస్తే ఇక్కడ మీకు Sri Sai Krishna కాంప్లెక్స్ అని అయితే ఉంటుందండి. సో ఈ కాంప్లెక్స్లోకి మీరు స్ట్రైట్ అయితే వచ్చేస్తే మీకు ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. ఇలా మీరు కౌంట్ చేసుకుంటే వెళ్తే 1, 2 అండ్ థర్డ్ షాప్ అయితే వస్తుంది మీకు. ఇక్కడ మనకి Ambika sarees అనేది క్లియర్గా చూపిస్తున్నాను. సో చూసేసండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మనకి వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్, డోలా, బెనారస్, క్రేప్, ఇలా మనకి క్రేప్ జార్జెట్లోని, ఫ్యాన్సీలోని అండ్ స్పేస్ సిల్క్ కానీ, కట్ సారీస్ కానీ, మనకి ఇంకా ఒకటని కాదండి, అసలు ఫ్యాబ్రిక్లో ఎన్ని వెరైటీస్ ఉండాలో. సో అన్ని కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్యాబ్రిక్స్తో చక్కగా కట్స్ కాన్సెప్ట్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే 2 meters, 1 cut 2 meters, 3 meters, 4 meters cut saris, single cut saris, ఒకటి రెండు కాదండి, చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మీరు ఏంటంటే రెగ్యులర్గా సో చూస్తూ ఉంటే మటుకు కలెక్షన్ అంతా కూడా వీళ్ళ దగ్గర నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. That with reasonable prices. ఆడపిల్ల ఉన్న వాళ్ళకైనా, లేదంటే ఏదైనా బుటిక్స్ కానీ టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళకి కూడా చాలా the best use అండి నిజంగా వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. సో మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మీ అందరికీ ఇంకా ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే రెగ్యులర్గా చూస్తూ ఫాలో అవుతూ ఉంటూ మంచి కామెంట్స్ చేస్తూ ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తుంటే వచ్చే కామెంట్స్ అండ్ దీన్ని బట్టి కూడా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తుంటారు. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైసెస్ ఎలా ఉంటుందని వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. అండి welcome back to our channel. ఈ రోజు మీ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అడుగుతున్న మళ్ళీ మన 3 meter bits collection, fancy mixed collection అనమాట. 100కైతే 3 ఇస్తారు, ఒకటి కావాలంటే 50 రూపాయలు పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో చాలామంది స్టాక్ అయిపోయింది అని అనుకున్నారు కదా, మళ్ళీ అయితే తీసుకొచ్చేసారు. సో కొంచెం తొందరగా కావాల్సిన వాళ్ళైతే మీరు పిక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే టాప్స్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ నేను మీకు కొన్ని కలెక్షన్ కూడా అయితే ఇదిగో ఇవన్నీ కూడా బండిల్స్ చూసుకోండి.
ఇవన్నీ కూడా బండిల్స్.
ఇదిగో ఓకేనా, ఓకే.
బండిల్కి 60 పీస్ వస్తాయి.
బండిల్ బండిల్ కావాలన్నా ఇచ్చేస్తారు. 60 ముక్కలు కూడా మీకు ఎట్ ఏ టైం కావాలి అన్నా కూడా హోల్సేల్లో కూడా మీరు అయితే ఇట్లా ఫుల్ బండిల్ ఇలా వస్తుంది, ఓపెన్ చేశారు. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. హోల్సేల్ పర్పస్ కావాలి అన్నా కూడా మీరైతే తీసేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఏదైనా సరే మీకు పక్కగా 3 మీటర్లు అయితే వస్తుందండి బిట్ అనేది.
పూర్తిగా ఈసారి డోలా దీన్ని ఏమంటారు, linen.
Linen, okay. So linen dola mix అన్నమాట. ఈ ఇప్పుడు కలెక్షన్ అంటే ఈ రోజు ఇప్పుడు నేను షేర్ చేస్తున్న కలెక్షన్
పర్టికులర్గా డోలా కావాలండి చూపించండి అంటే మాత్రం నా వల్ల కాదు.
అవ్వదు.
అది అన్నీ వస్తాయి, మీరు సెలెక్ట్ చేసుకొని నేను పంపిస్తా.
ఓకే, అంతే. సో ఇప్పుడు ఇది బాగుంది ఇది బాగుంది అంతే తప్ప డిజైన్ వైజ్ పిక్ చేసుకోవడం తప్ప ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పలేము, ఎందుకంటే ఏవి ఎన్ని వస్తాయి తెలియదు కాబట్టి.
చెప్పలేము.
So fancy bits collection any 300, ఒకటైతే 50 రూపాయలు, దేనికైనా షిప్పింగ్ అయితే అదనం అండి. ఇదిగో చూడండి, ఇట్లా జెరీ లైన్స్ అది కూడా వస్తుంది. చక్కగా ప్రింట్ ప్యాటర్న్ అనమాట. మొత్తం మనకి డిజిటల్ డిజైన్ ఫోకస్లో చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్. చక్కగా చిట్టుపట్టు చిన్నారులకైనా బొద్దుగా ఉండే అమ్మాయిలకైనా మంచిగా ఉండే సైజ్ బట్టి ఫ్రాక్స్, అంబ్రిల్లా టాప్ are స్లిట్లో స్ట్రైట్ కట్లో కూడా మీకు కావాలంటే హ్యాపీగా అయితే టాప్స్ అనేది అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. And colours wise designs wise అయితే వన్ బై వన్ అయితే చెక్ చేసేసండి ఇక్కడ. ఇదిగో, సో ఇలా మనకి multiple collection with multiple colour chart అనమాట. వైన్, చీకు, లావెండర్ భలే ఉంది, మంచి కలర్స్ అనమాట. డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూసుకోండి వన్ బై వన్. సాటిన్ స్టైల్గా ఉంది బార్డర్, షైనింగ్ కూడా వస్తుంది. చూస్తున్నారు, లీఫీ డిజైన్ కూడా మనకి ఏంటంటే పెయింట్ డిజైన్ స్టైల్లో వచ్చిందనమాట. ఇదేమో ప్రింట్ ప్యాటర్న్ మనకి.
సమ్మర్ కాటన్ ఫ్రాక్స్ బాగుంటాయి మేడం.
అవును, ఇప్పుడు వస్తున్న సమ్మర్కి సూపర్ కలెక్షన్. ఎందుకంటే ఇవి ఫ్యాన్సీ ప్యూర్ వస్తుంది మనకంటే, లెనిన్ అయినా ఏదైనా మనకి మంచి light weight with comfort feel అయితే ఉంటుందండి.
ప్యూర్ లెనిన్.
సో చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. మంచి లైట్ బ్రైట్ అన్ని కలర్స్లో ఉన్నాయన్నమాట. లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే వస్తుంది కలెక్షన్ అనేది. లైట్ గ్రీన్, మంచి ఇట్లా రస్ట్ కలర్ ఉంటుంది కదా అలా వస్తుంది విత్ లీఫ్ షేడెడ్ డిజైన్ లాగా. నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి మనకి చీకు కలర్ అంటాం కదా, సపోటా కలర్లో అలా వస్తుంది. కొంచెం డార్క్గా డిఫరెంట్ అన్నమాట. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మీకు. హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్కి అయితే, అంటే పిల్లలకైతే లాంగ్ ఫ్రాక్లు వచ్చేస్తాయి up to 5 years age group వాళ్ళకి. లేదు పెద్దవాళ్ళకి అనుకుంటే మీకు చక్కగా టాప్స్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. చూస్తున్నా చక్కగా ఇట్లా జెరీలో కూడా అయితే వస్తుంది, సిల్వర్ గోల్డ్ లాగా. అండ్ బార్డర్ వైజ్ ఏమో మనకి ఇట్లా చాలా ట్రెండీగా అయితే ఉంది విత్ సిల్వర్, మంచి సిల్వర్ బార్డర్ స్టైల్. కంఫర్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా మెత్తగా మంచి ఫ్యాబ్రిక్, ఫుల్ ప్లెయిన్లో కూడా అయింది చూసారా. అంటే వీళ్ళు మళ్ళీ సపరేట్ చేసేది ఏమి ఉండదు. ఇప్పుడు వస్తున్న ఈ కట్ట ఉంది కదా, బండిల్ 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 ఇంకా అలాగా మన ముందు ఓపెన్ చేసి వీడియోకి ఇస్తారు.
దాంట్లో 3 రావచ్చు, 3.5 కూడా రావచ్చు. కానీ ఇదిగోండి 3.5, 4 మీటర్లు ఉంది.
ఆహా, 3 ఓకే అదిగో, కానీ ఇంకంతే ఇందులో ఇచ్చేస్తారు.
ఇంకా అదే రేట్. ఇంకా దాన్ని సపరేట్ చేసి 4 మీటర్లు ఉందండి 10 రూపాయలు ఎక్స్ట్రా, 20 రూపాయలు ఎక్స్ట్రా ఇవన్నీ ఏముండవు.
ఓకే ఓకే, ఇగో ఇది కూడా 4 వచ్చింది.
అదిగోండి 4, ఇది కూడా
అలా అని ప్రతిదీ కొలవరండి, ముందే చెప్తున్నాను.
ప్రతిదీ కొలం. మళ్ళీ అదొకటి తలనొప్పి, నాకు 4 కావాలండి కొలవండి ఇవన్నీ ఏమి ఉండవు.
అందుకని అలా ఏం లేదు. ఆప్షన్ లేదు. సో ఇలా పిక్ చేసుకోవడమే అది.
ఆప్షన్ లేదు కదా, టైం ఉండదు అక్కడ మీకు చెప్పడానికి. ఏంటంటే అన్నీ వస్తాయి ఎందుకు అని చెప్తున్నారు.
3 అయితే కన్ఫర్మ్, మోర్ దెన్ కూడా ఉండొచ్చు అనమాట. చూశారు కదా మీరే, మీ కళ్ళ ముందే కూడా ఓపెన్ చేసి చూపించారు. అదే బండిల్స్లోని డిజైన్ కూడా భలే ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీగా షిబోరి జెరీ లైన్ సహా భలే ఉంది. మంచి లైట్ కలర్, బ్యాక్ సైడ్ ఏమో లైన్స్ వస్తుంది. ఇలా మనకి మంచి మంచి designs with colours, light and dark colour చార్ట్లో కూడా అయితే ఉన్నాయి. చూసేసుకోండి. లెహరియా స్టైల్లోని ఇది డోలాలో అయితే వస్తుంది. మిక్స్ అండి, డోలా ఉంటుంది, లెనిన్ ఉంటున్నాయి మొత్తం కూడా మనకి. సో ఒకటే కలెక్షన్ అయితే కాదు, మిక్స్ కలెక్షన్లో మీకు డిజైన్ వైజ్ నచ్చినవి తీసుకోవడమే అనమాట. టైలరింగ్ వచ్చిన వాళ్ళకి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మనం ఎప్పుడు యూజ్ చేసే డైలాగే, ఎందుకంటే ఎంత యూజ్ చేసినా అవి అంత ఫాస్ట్గా సోల్డ్ అయిపోతున్నాయి. ఇదిగో ఇక్కడ ఇవి చూస్తున్నారు. ఇప్పుడు మొత్తం కూడా ఏంటంటే మనకి ఎంబోస్ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్లో వస్తున్నాయి చక్కగా. అంటే కొంచెం కొత్త కొత్త పెద్ద బంచెస్ డిజైన్లో అయితే హైలైట్ చేశారు. ఇలా పోచంపల్లి స్టైల్లో వేవ్స్ ఇట్లా రావడం చాలా డిఫరెంట్గా ఉంది. ఇది చూస్తే ఫుల్ మనకి multi colour combination with heavy border, అంటే డబుల్ స్టెప్ బార్డర్లో అయితే హైలైట్ చేస్తున్నారు. చాలా వెరైటీగా అయితే ఉన్నాయండి ఈ బండిల్లో. అంటే ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇదిగో ఇది కూడా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో ఇలా షేడెడ్ పార్ట్ వచ్చేస్తుంది. సో ట్రెండీ డిజైన్ కలెక్షన్స్ అన్నమాట. ఏదైనా ఈవెన్ మీరు స్కర్ట్ ప్యాటర్న్లో కావాలి అన్నా, లేదంటే చక్కగా టాప్స్కే ఎక్కువ యూజ్ చేస్తారు, లేదా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఓనీల్ టైప్ అలా కావాలి అన్నా కూడా మీరు పేర్ చేస్తునే దాన్ని బట్టి కూడా యూజ్ చేసుకోవచ్చు. Long frocks, tops, umbrella tops, చిన్నపిల్లలు కూడా frocks wise red and black combination, half and half లా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఇగో ఇలా డిఫరెంట్ డిజైన్స్. కానీ ఏదైనా సరే ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. మంచి మనకి ప్యూర్ క్వాలిటీలో అయితే వస్తుంది. ప్యూర్ లెనిన్ ఉంది, కాటన్ ఫ్యాన్సీ కాటన్ వస్తుంది. చూడండి డిజైన్ చూడండి అసలు అది ఎంత బాగుంది, డిఫరెంట్ కదా అసలు భలే ఉంది. ఇదిగో సో మంచి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. నేటివిటీ ఆర్ట్ డిజైన్లో కూడా అయితే. సో చూడండి అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలు కూడా వచ్చేస్తున్నాయండి. ఎందుకంటే మన Ambika sarees వాళ్ళు ఇప్పుడు ఈ 3 మీటర్లు ఉన్నాయి కదా, 100కు 3 మీటర్లు వస్తున్నారు కదా అందరూ ఏంటి అదేలే.
అటు చెప్పమాకండి, అడుగుతారు మళ్ళీ వాళ్ళు భలే వాళ్ళే మీరు.
సో సేమ్ అయితే ఉండదండి, ఎందుకంటే సేమ్ ఉంటే వాళ్ళే సెట్ చేసి కట్ సారీ కింద కూడా పెట్టేయచ్చు కదా. సో అలా ఏమీ రాదు మనకి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
పొద్దున్నే మేడం, పొద్దున్నే రండి మేడం, ఇంటికి వెళ్తున్నారు.
సో ఇలా డిఫరెంట్గా కావాలి అంటే తీసుకోవచ్చు, బాగుంటాయి. ఇలాగా చూస్తున్నారా ఈ ఆర్ట్ డిజైన్స్. అది కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఎప్పుడైనా కట్స్లో వచ్చే క్వాలిటీ సూపర్ అనమాట. మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్తున్నాను, యాక్చువల్గా పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇది మనకి ఖాదీలో వచ్చింది కదా, ఇదిగో ఖాదీ వచ్చిందండి.
ఖాదీ అన్నీ వస్తాయి మేడం మీ దాంట్లో, అన్ని వస్తుంది.
కానీ ఇంకా అదే ఇంకా కానీ రేట్ అయితే ఇంకా మారేది ఏమీ లేదు, ఒకటే రేట్. అది బిట్ మీకు 3.5 4 వచ్చినా కూడా వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే సింగిల్ అయితే 50 rupees. Any 3 at a time మీరు పర్చేస్ చేసుకుంటే 100 రూపీస్ అయితే పడుతుంది. షాప్ విజిట్ చేస్తే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఉండదు. లేదు మీరు అవుట్ ఆఫ్ అనుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే అదనంగా పడుతుందండి. ఇలా వెరైటీ డిజైన్స్లో అయితే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ సూపర్ నిజంగా. అసలు యాక్చువల్గా తీసుకునే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది అసలు మంచి ఫ్యాబ్రిక్లోని ఇంత తక్కువ బడ్జెట్లో మంచి బడ్జెటబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది కలెక్షన్. ఇప్పుడు వస్తున్న సమ్మర్ నిమిత్తం కూడా మీరు ముందే తీసి స్టిచ్ చేయించేసుకుంటే సో హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బండిల్లో మనకి కొంచెం హాఫ్ అండ్ హాఫ్ లా వచ్చింది కలెక్షన్.
బాగుంది, డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి అనమాట. మొత్తం కూడా మనకి ఎంబోస్ ప్యాటర్న్ డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఇలా మనకి బ్లూకి boxes design with leafy pattern అనమాట. ఇంకా ఇది కూడా మీకు చూస్తున్నారా, ఫ్యాన్సీలో వస్తుంది ఇదైతే. అండ్ ఇది కూడా మనకి వేవ్స్లో silver checks.
Silver check, silver checks, silver check.
ఇదిగో ఇచ్చి ఉండు మొత్తం కూడా మీకు సిల్వర్. ఒక్కసారి ఇలా సిల్వర్ వస్తుంది చెక్స్ అన్నీ కూడా. వాళ్ళకు కూడా తెలీదు, వాళ్ళు ఇలా మీకు కట్ ఓపెన్ చేసి ఇక్కడ వేయడమే తప్ప ఎందులో ఏదొచ్చిందో తెలీదు.
ఏముండదు, ఇంటికి కూడా తీసుకెళ్ళాం కనీసం.
అదే అదిగో ఇంటికి తీసుకెళ్తే ముందు మన వాళ్ళు ఎంచుకోవడానికి అయిపోతుంది.
సరిపోయింది వ్యాపారం, పత్తి వ్యాపారం. ఇంటి పక్కన అందరూ వస్తారు అమ్మలకి.
ఓకే, సో అందుకేనండి ఇక్కడ షాప్ ఇచ్చింది ఎంత బాగుందో. మంచి గ్రేప్ పైన్ కలర్ మీద bunch of flower with baby pink colour, చాలా బాగుంది. ఇక ఇది కూడా మంచి సాఫ్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది విత్ సాటిన్ బార్డర్ అండి. ఇదంతా కూడా మీకు సాటిన్ బార్డర్ స్టైల్. ఖాదీలోని one more with different colour, same కాదు మళ్ళీ అది పట్టుకుంటారు ఏమైనా అంటే డిఫరెంట్.
సేమ్ డిఫరెంట్ డిఫరెంట్
అన్నీ కూడా ఒక్కటి కూడా మీకు ఇందులో మ్యాచింగ్ అయితే లేదండి, దేనికి అదే డిఫరెంట్ రాదు అదే.
మ్యాచింగ్ అవ్వదు, అవ్వదులేండి, అవ్వదు.
సో మల్టిపుల్ కలెక్షన్ అన్నమాట ఇది మనకి. సో సేమ్ ప్యాటర్న్ అయితే ఉండదు. ఒకటి అయితే 50 రూపాయలు, మూడు తీసుకుంటే 100 రూపాయలు. బాగుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో మీకు ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసేసుకోండి. కలెక్షన్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. That with reasonable prices అండి ఇక్కడ. అందుకనే మనం ఎంత కలెక్షన్ తెచ్చి పెడుతున్నా కూడా మన Ambika sarees వాళ్ళు ఎంత ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది కలెక్షన్ అనేది. ఇది కూడా మనకి చెక్స్ సిల్వర్లో అయితే వస్తుంది. ఇది డోలాలో అయితే వచ్చింది, బాటిల్ గ్రీన్ చూస్తున్నారా, మంచి లైట్ ఎల్లో కలర్ మీద ఇట్లా బాక్సెస్ డిజైన్ అనమాట.
టైం ఉందంటే ఇంకోటి ఓపెన్ చేస్తాం, లేదంటే
సో ఇలా తీసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి మంచి మంచి కలెక్షన్స్ అనమాట. ఇలా చాలా బండిల్స్ అయితే తీసుకొచ్చేసారు. కానీ ఎన్ని బండిల్స్ ఉన్నా కూడా తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఈ టైప్ కలెక్షన్ నిజంగా టైలర్స్కి వాళ్ళకి అయితే ఎక్సలెంట్ అండి. ఎందుకంటే వాళ్ళు తక్కువ బడ్జెట్లో మంచిగా తీసుకొని స్టిచ్ చేస్తే వాళ్ళు కూడా ఒక 1 రూపీ అనేది కష్టానికి తగ్గ ఫలితం రావాలి. సో అందుకోసమని ఇంత మంచి మంచి బిట్స్ అయితే మనకి ఇక్కడ మన Ambika sarees వాళ్ళైతే ఎప్పటికప్పుడు మనం వీడియోస్ అయితే ఇస్తూనే ఉన్నాము కలెక్షన్ తేగానే. యాక్చువల్ కొంచెం గ్యాప్ వచ్చిందంటే అందరూ డోలామయంలో ఉండిపోయారు. ముందు పెండింగ్ ఉన్న వాళ్ళకి కలెక్షన్ తెచ్చారు, కానీ పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ కూడా పాప మా కలెక్షన్ అయితే చూపించేశారు. సో అందులోనే అయిపోయింది, అందుకే నేను వీడియో అయితే ప్రమోట్ చేయదలుచుకోలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్సీ బిట్స్ 3 మీటర్స్ అనేది చాలామంది అడుగుతున్నారు.
అంటే మంచి ఆఫర్లో తక్కువ ప్రైస్ మనకి 9 మీటర్లు 100 రూపాయలు ఎవరు ఇస్తారండి, ఎక్కడ రాదనమాట గుంటూరులో మీరు చూసుకున్నట్లయితే. బట్ కానీ మనకి ఇక్కడ మన Ambika sarees వాళ్ళు అయితే చక్కగా డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్లో డిఫరెంట్ డిజైన్స్లో ముచ్చటగా 3 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. చాలా మంచి కలెక్షన్ చూసుకోవచ్చు. అసలు ఇగో చూస్తున్నారా, కలర్స్ అయితే డిజైన్స్ మనకి మారుతానే ఉన్నాయి వన్ బై వన్. ఇంకా మనకి అక్కడ వేస్తూనే అన్నారు, చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ కూడా మంచిగా అయితే ఉంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి, మీరు డైరెక్ట్ కూడా వచ్చి అయితే కొనుక్కొని వెళ్ళుకోవచ్చు.
మీరు చూసినవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నాయి తీసుకోండి వచ్చి, నో ప్రాబ్లం.
ఉండకపోవచ్చు అని చెప్పలేము అది. ఓకే, ఉన్నవి పిక్ చేసుకోవడమే.
సార్ నేను చూశాను సార్, నాకు అదే కావాలి సార్ అంటే మాత్రం నేను చేయగలిగింది.
అలాంటప్పుడు మీరు ఏంటంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి అమౌంట్ పే చేసేయండి, అప్పుడు పక్కన పెడతారు కావాలి అంటే, ఒకవేళ ఉంటే పాసిబిలిటీ అవ్వట్లేదు.
అది కూడా అవ్వట్లేదు మేడం.
సో డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు వీడియో రిలీజ్ అయిన తర్వాత రండి, ఉన్న కలెక్షన్లో నచ్చినవి పర్చేస్ చేసుకోండి అంతే. ఎందుకంటే మీరు మళ్ళీ వచ్చి చేసేలోపు ఆల్రెడీ ఆన్లైన్లో కూడా బుక్ అవుతాయి కదండి. పాపం అవుట్ ఆఫ్ స్టేషన్స్లో ఉండే వాళ్ళు కూడా సో తీసుకుంటారు కదా, పిక్స్ అది షేర్ చేసి ఉన్న కలెక్షన్లో ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిపోవచ్చు. మొన్న ఎవరో మేడం పాపం నాకు కాల్ చేసి నాకు మెసేజ్ పెట్టారు, మేడం ఇప్పుడు వెళ్తున్నాం, నేను వీడియో పెట్టారు ఉంటాయా అని. నాకు కూడా తెలియదు కదా మేడం, అక్కడ ఆన్లైన్లో ఎన్ని బుక్ అవుతున్నాయి, ఇక్కడ ఆఫ్లైన్లో ఎన్ని సేల్ అవుతున్నాయి, మీరు షాప్కి వస్తేనే తెలుస్తుంది. అవి కాకపోయినా వేరేవి that related రేట్స్లో ఉన్న ప్రైజెస్లో ఏవైనా ఉన్నా కూడా మీరు పింగ్ చేసుకోవచ్చు. సో అందుకే నేను సజెస్ట్ చేస్తున్నాను, డైరెక్ట్ విజిట్ ఉంది, వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది, మీ కంఫర్ట్ ఫీల్ మీకు ఎలా కావాలి అంటే అలా వచ్చేసేయండి. నియర్ బై ఉంటే డైరెక్ట్ విజిట్ వచ్చేయండి. ఎందుకంటే మీరు పెట్టినవి లేకపోతే లేవు అని డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా ఆల్టర్నేట్ కలెక్షన్లో హ్యాపీగా మీరు డైరెక్ట్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఉన్నాయి తీసుకోండి.
సో మంచి ఆపర్చునిటీ అదైతే.
మీరు ఇక్కడికి వచ్చి ఫీల్ అయ్యి
వెళ్ళకుండా చక్కగా చూసి ఉన్న దాంట్లో మీరు పిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా కూడా. చూస్తున్నారు అసలు ఎన్ని కలెక్షన్, గ్రే, బ్లూ, గ్రీన్లోనే ఇగో ఇట్లా మనకి మళ్ళీ ఇంకొక గ్రీన్, డిఫరెంట్ గ్రీన్స్ అనమాట. ఇంకా లైట్ మంచి పీచ్ కలర్ కాంబినేషన్, చక్కగా డిఫరెంట్ డిజైన్స్ అండి, అసలు భలే ఉన్నాయి తెలుసా లైట్ బ్రైట్ కలర్ చార్ట్లో.
మొత్తం మెటీరియల్ ఎక్కువ ఉంది మేడం, మెటీరియల్ ఎక్కువ ఉంది,
అదే ఎక్కువ వచ్చాయి కదా లెంత్, ఎందుకంటే ఫోల్డింగ్, అదే ఫోల్డింగ్ తెలుస్తుందండి.
అర్థమవుతుంది, పట్టుకుంటే అర్థమవుతుంది.
ఈసారి లక్ నిజంగా ఈ వీడియో అయితే కొంచెం 3+లోనే వచ్చే, 3 to 3.5.
3 to 3.5, 3+, 3+, any piece 3+.
Okay, ఏదైనా మీకు 3+ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ అర్థమైపోతుంది. సో తీస్తుంటే, లేదు మీరు బండిల్ తప్పు తీసారా చూసుకోండి ఒకసారి.
ఏం లేదు, లేదు
అదే బండిలా? ఓకే, సో బండిల్ అదేనండి. మళ్ళీ ఏమో 4 మీటర్స్ పెట్టి మళ్ళీ అంటే కష్టం, చూసుకోవచ్చు.
కాదు కాదు.
3 to 3.5 confirm అండి మీకు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, ముచ్చటగా 300 రూపాయలు, ఒకటైతే 50 రూపాయలు, దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు మళ్ళీ మన Ambika sarees నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.